మనం చెప్పుకునే కథ పేరు ధనవంతుడు బంగారం. ఒక ఊరిలో రామనాథం అనే ధనవంతుడుండేవాడు. ఆయనకు ఎంత ధనమున్నప్పటికీ ఇంకా అత్యాసే. మరింత సంపద వెనకేసుకోవాలనే కోరికతో అతడు దేవుణ్ణి ప్రార్థించాడు. అతడి భక్తికి మెచ్చి దేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు రామనాథం తాను తాకిందల్లా బంగారం కావాలనే వరాన్ని కోరాడు. దేవుడు తదాస్తు అని మాయమయ్యాడు. ఆ తర్వాత రామనాథం తన తోటలోకి వెళ్ళి కొన్ని వస్తువులను తాకాడు. అవన్నీ బంగారంగా మారిపోయాయి. రామనాథం ఆనందానికి అవధుల్లేవు. అతనికి ఆకలేయడంతో పలహారం తిందామని కంచాన్ని తాకాడు. అన్నంతో సహా ఆ కంచం కూడా కాంచనంలా మారింది. ఇంతలో రామనాథం ముద్దుల కూతురు పరుగున వచ్చి తండ్రి ఒడిలో కూర్చుంది. అంతే, ఆమె కూడా బంగారు బొమ్మగా మారిపోయింది. ఇదంతా చూసి రామనాథం చాలా దుఃఖించాడు. తిరిగి దేవుణ్ణి ప్రార్థించగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. రామనాథం తన తప్పు తెలుసుకుని దేవుణ్ణి మన్నించమని అడిగాడు. అప్పుడు దేవుడు ఒక కుండతో నీళ్ళిచ్చి ఆ నీటిని బంగారంగా మారిన వస్తువుల మీద చల్లమన్నాడు. రామనాథం ఆ పని చేయగా వస్తువులన్నీ పూర్వరూపు సంతరించుకున్నాయి. అతని కూతురు కూడా మామూలు మనిషిగా మారింది. నిజమైన ఆనందం సంపదలో లేదని రామనాథం తెలుసుకున్నాడు.